ఆదివారం నాడు సూర్యాపేట జిల్లా ఉర్లుగొండ దేవస్థానం అభివృద్ధి పనులకు శంకుస్థాపన ఘనంగా జరిగింది. సుమారు ఒక కోటి రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకు telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, అలాగే ఉర్లుగొండ గిరిదుర్గం అభివృద్ధి చైర్మన్ ఊర రామ్మూర్తితో కలిసి శంకుస్థాపన చేశారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా ఉర్లుగొండ దేవస్థానం అభివృద్ధి పనుల శంకుస్థాపన ఘనంగా జరిగింది. సుమారు కోటి రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకు telangana రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, అలాగే ఉర్లుగొండ గిరిదుర్గం అభివృద్ధి చైర్మన్ ఊర రామ్మూర్తితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ ఉర్లుగొండ ప్రాంతానికి సాంస్కృతిక ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఎంతో ఉంది. ఈ దేవస్థానం అభివృద్ధి ద్వారా స్థానిక భక్తుల సౌకర్యాలు పెరగడమే కాకుండా సూర్యాపేట జిల్లా పర్యాటకానికి మరింత ప్రోత్సాహం లభిస్తుంది. భవిష్యత్తులో మరిన్ని సదుపాయాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గిరిదుర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ రామ్మూర్తి యాదవ్, గౌరవ అధ్యక్షులు అదుర్తి రామయ్య, దేవాలయ chairman Krishnakumar, market committee vice chairman Gattu Srinivas, మాజీ కౌన్సిలర్లు షఫీవుల్లా, జ్యోతి కరుణాకర్, నిమ్మల వెంకన్న, తండు శ్రీనివాస్, యాటా ఉపేందర్, కమిటీ సభ్యులు బందకవి కృష్ణమోహన్, వాసా కృష్ణ, గుండా శ్రీనివాస్, రావిరాల సత్యనారాయణ, ఆలయ పూజారి కృష్ణమాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని మొదలు పెడితే హైదరాబాద్, విజయవాడ, ఖమ్మం, సూర్యాపేట అందరూ కలిసి.
ఈరోజు ఉండ్రుగొండకు సంబంధించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో టూరిజం శాఖ నుంచి శాంక్షన్ అయిన నిధుల్ని ఈరోజు మరి ఇక్కడ రిటైనింగ్ వాల్ కట్టడానికి ఈరోజు మరి గౌరవ చైర్మన్ గారు, ఈ టెంపుల్ ట్రస్టీలు అందరూ కూడా, మా నాయకులు కూడా ఈరోజు అందరం వచ్చేసి ఈరోజు శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇది దాదాపుగా కోటి రూపాయల విలువైన ఈ రిటైనింగ్ వాల్ ద్వారా ఈ గుడి రూపమే మారే అవకాశం ఉంది. ఈ గుడి చుట్టూ అంటే ఈ కొలను చుట్టూ కూడా సీసీ రోడ్లు, మరి టాయిలెట్స్, లైటింగు ఇవన్నిటికి సంబంధించి మరి టూరిజం నుంచి నేను టూరిజం శాఖ కార్పొరేషన్ చైర్మన్గా ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా గతంలో రామయ్య గారు కానీ డాక్టర్ రామ్మూర్తి గారు కానీ మరి పలు రకాలుగా విజ్ఞాపనలు అందజేయటం. యాక్చువల్గా ఈ నిధులు వచ్చి కూడా ఆరు నెలలు అయింది, కానీ ఆ టెండర్ ప్రాసెస్లో లేట్ కావటం జరిగింది. దీని ద్వారా ఈ ఆలయానికి రూపు కొత్త రూపు వచ్చే అవకాశం కూడా ఉంది. దీనిని మరి కాంట్రాక్టర్లు కూడా క్వాలిటీతోటి ఎమ్మటే నిర్మాణం చేయాలని, దాని తర్వాత ఈ టెంపుల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని ఒక మాస్టర్ ప్లాన్ను కూడా డాక్టర్ రామయ్య గారు వేయించడం జరిగింది. మరి ప్రభుత్వ ప్రైవేట్ నిధులతోటి దాదాపుగా ఒక నాలుగైదు కోట్లతోటి ఈ టెంపుల్ మొత్తం స్ట్రక్చర్ని మార్చాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. దీనికి సంబంధించి వచ్చే సంవత్సరం నిధులలో కూడా ఇంకొక కోటిన్నర దానిక ఈ రిటైనింగ్ వాళ్ళకు పెట్టడం జరుగుతుంది. మిగిలిన దాతల సహకారంతో ఇప్పుడు ఒక వాటర్ ప్లాంట్ కానివ్వండి, పార్కింగ్ సదుపాయాలు కానివ్వండి, ఒక గుడిని కూడా కొత్త గుడిని నిర్మాణం కోసం కూడా అష్టలక్ష్మి దేవి మండపం కూడా మరి ప్లాన్ చేస్తున్నాం.
అష్ట అష్టలక్ష్మి మండపం అష్టలక్ష్మి మండపం.
ఇదంతా కూడా దీనిని దాతల సహకారంతో ముఖ్యంగా ఇందులో ఉన్న ట్రస్టీలు కానివ్వండి, చైర్మన్ గారు కానీ అందరి సహకారంతో ఈ టెంపుల్ని పూర్తి స్థాయిలో దీనిని మరి నిర్మా నిర్మాణం చేసి ప్రజలందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండే విధంగా ఈ గుడి నిర్మాణాన్ని చేపడతాం.
ఒక సుదినం. ఎందుకంటే tourism corporation chairman Patel Ramesh Reddy గారి ఆధ్వర్యంలో ఇవాళ కోనేరు రిటైనింగ్ వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి దాదాపు మూడు కోట్ల ఎస్టిమేషన్ వస్తే ఈరోజు ఒక కోటి రూపాయలు రావడం జరిగింది. ఇప్పుడే చెప్పారు ఇంకా కూడా కోటి ఎనభై లక్షలు రెండోసారి వస్తాయని. నేను సూర్యాపేట ప్రజల తరపున ముఖ్యంగా, ఎందుకంటే ఆయన వచ్చిన అనతి కాలంలోనే దీన్ని డెవలప్ చేయాలని, ఒక సూర్యాపేట ఉండ్రుగొండకే కాదు, ఇలా చౌదరి చెరువు కూడా మూడు కోట్ల శాంక్షన్ అయింది. పార్కింగ్ డెవలప్ కూడా అక్కడ పార్క్ డెవలప్ నాలుగు కోట్లు, అట్లా పిల్లల మరి టెంపుల్ కూడా మూడు కోట్లు శాంక్షన్ జరిగింది. ఇవన్నిటి కూడా రమేష్ రెడ్డి గారు సూర్యాపేట నుంచి టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయినందుకే డెవలప్ అవుతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఈ గుడికి ఇవాళ పిఆర్ సీతక్క మంత్రి గారు, పిఆర్ మినిస్టర్ మంత్రి గారు ఆధ్వర్యం వారితో సహకారంతో రమేష్ రెడ్డి గారు చొరవతో అక్కడ రోడ్డు వేయటందుకు శాంక్షన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు గంగా గంగా మల్లికార్జున స్వామి టెంపుల్ ఆల్రెడీ పంచాయతీరాజ్ వాళ్ళు ఎస్టిమేట్ చేశారు.
మల్లికార్జున స్వామి.
ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అది ఉన్నది, ఒక అది పది ఇరవై లక్షలు అవుతుంది. అది కూడా మంత్రి గారి సహకారంతో మీకు వారు సహకారం చేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక చైర్మన్గా రమేష్ రెడ్డి గారి సహకారంతో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాం. అట్లాగే రామయ్య గారికి, గుడి చైర్మన్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఇవాళ భక్తులకు సౌకర్యం కలిగే విధంగా రానున్న రోజు ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. అదే ప్రజల సహకారంతో ఒక ఇరవై ముప్పై లక్షలు డొనేషన్స్ వచ్చినాయి, దాంతో పార్కింగ్ కూడా డెవలప్ చేస్తాం. ఇక్కడ ఆర్ఓఆర్ ప్లాంట్ ఇక మీలా మహాదేవ్ వారి సహకారంతో సుధా సుధా పైప్స్ వారితో అది కడుతున్నాం. ఇంకా కూడా ఖచ్చితంగా మంచి డెవలప్మెంట్ తీసుకొని పోతామని ఒకసారి మరొక్కసారి రమేష్ రెడ్డి గారి గారికి సూర్యాపేట ప్రజల తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.